మంచి హుషారైన చిరుతపులి లాంటి కుర్ర. ఏం చెప్పినావునా? 65ఆ? ఎన్ని పళ్ళతో ఉంది? నాలుగు పళ్ళతో. నాలుగు పళ్ళతోనా? ఏ సైడ్ పోతుంది? రెండు పక్కల వెళ్తుంది. ఏ ఊరు మంది? రామరాజుపల్లి. ఎక్కడ? గుస్సాడు. కాసేపల్లి, రామరాజుపల్లి. ఏముందా? నడిపి ఇట్లా ముందుకు. ఎంత కడుతున్నారు? 60కి. ఎంతకైతే ఇస్తాను? నెంబర్ చెప్పు నీది. 8186819115. 8186, 8186, మళ్ళీ 81 9115. కాడ లేదా? ఇది ఒకటేనా? ఎట్లా, రైతా వ్యాపారమా? వ్యాపారం. ఇది ఫ్రెండ్స్, ఎవరికైనా ఇది కావాలనుకుంటే అన్నకు కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇంకా మరిన్ని వివరాలు. బాగుతుంది కదా పనికి? రేసు పందానికి, పరిగెత్తే పందానికి.